నమస్తే, sagu raithubadi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం నల్గొండ జిల్లా కనగల్ మండలం Telankatigudem గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ సాగర్ ప్రధాన రోడ్డుపై మహేష్ ఫామ్తో సురేష్, మహేష్ ఇద్దరు ఇక్కడ నాటుకోళ్ల షెడ్డును నిర్వహిస్తున్నారు. గత సంవత్సరంన్నర కాలంగా వీరు నాటుకోళ్ల ఫామ్ నిర్వహిస్తూ ఉపాధి పొందుతున్నారు. ఈ నాటుకోళ్ల షెడ్డుకు సంబంధించి ఈ వీళ్ళు పొందుతున్న ఉపాధి, కోళ్ల మార్కెటింగ్ సంబంధించి పూర్తి వివరాలను మనం మహేష్, సురేష్ గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే మహేష్, సురేష్ గారండి.
నమస్తే.
మీరు ఇప్పుడు ఇది నాటుకోళ్ళది షెడ్డు పెట్టారు కదా, అంటే మీకు మీరు ఎట్లా అంటే ఇది పెట్టాలని ఏ విధంగా ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు మనకు మార్కెట్‌లో ఏందంటే ఇది రెగ్యులర్‌గా యూజ్ చేసేది వస్తువు కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. అంటే దీనికి మార్కెట్ ఉంటదని తెలిసి దీంట్లో దిగడం జరిగింది. ఎక్కడైనా ఇప్పుడు మనకు నాటుకోళ్ళంటే ఎక్కడైనా సేల్ ఉంటది. కాబట్టి చేయడానికి నిర్ణయించుకున్నాము.
అంటే మీరు ఎంతవరకు చదువుకురు?
నేను ఇంటర్ వరకు చదివినా.
మేము కూడా ఇంటర్.
ఇంటర్.
అంటే యూట్యూబ్లో చూసిరా లేకపోతే స్వయంగా వేరే కాడైనా?
అంటే ఇంతకుముందు యూట్యూబ్‌లో చూసినాం. చాలా వీడియోలు చూసినాము. ఇంతకుముందు ఫస్ట్ కడక్నాథ్ పెంచినాము. ఆ తర్వాత ఏందంటే కడక్నాథ్‌తో పాటు నాటుకోళ్ళు, ఇట్లా చీమకోళ్ళు ఇంటి దగ్గర పెట్టినాము.
అంటే కడక్నాథ్ మన ఇంటి దగ్గర పెంచారు.
ఇప్పుడేందంటే ఒక అరెకరం లీజుకి తీసుకొని దాన్ని ఓపెన్ ఫ్రీ రేంజ్‌లో పెంచడానికి ప్లాన్ చేసినామన్నట్టు.
అంటే మీరు ఫస్ట్ ఇక్కడ ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేసిరు?
ఇక్కడ మనం ఫస్టు కొన్ని పిల్లలు తెప్పించినాం. ఒక 200, 300 పిల్లలు తెప్పించినాము. తర్వాత మనకు ఇక్కడ కోదాడ నుంచి సప్లై చేసిర్రు.
ఎక్కడి నుంచి?
తర్వాత ఏందంటే కొన్ని పెద్దవి కూడా కొనుక్కొచ్చినాము. అది పిల్లలు మనకు కటింగ్ స్టేజ్‌కి రావు కాబట్టి ఎమ్మటే కొన్ని పెద్దవి కూడా ఒక 2, 3 క్వింటాలు అట్లా తెచ్చుకొని బయట నుంచి తెచ్చుకొని కూడా ప్లాన్ చేసినాము. ఇప్పుడేందంటే మన దగ్గరనే పిల్లలు, గుడ్లు అన్నీ మన దగ్గర దొరుకుతాయి ఇప్పుడు.
అంటే మీకు ప్రారంభం ఖర్చు ఎంత అయింది?
ప్రారంభం అంటే మనం షెడ్ కూడా కొంచెం టెంపరవరీ చేసినామండి. ఆ షెడ్ నిర్మాణానికి ఒక ₹1,00,000 దాకా అయింది. ఇప్పుడు మనకు ఇన్వర్టర్, ఇంక్యుబేటర్ వీటికి ఒక ₹1,00,000 దాకా అయింది. అటు ఇటు ఒక 2.5, 3 మధ్యలో వచ్చిందండి ఖర్చు.
అంటే ఇప్పుడు ఈ నాటుకోళ్ళు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు చీమకోళ్ళు కూడా ఉన్నట్టు.
అవును. చీమకోళ్ళు. ఇప్పుడు చీమకోళ్ళు మన దగ్గర 100 ఉంటాయి. నాటుకోళ్ళు వచ్చేసి ఒక 400 దాకా ఉంటాయి. మన కౌజులు ఒక ఇప్పుడు కొన్ని సేల్ చేసినాము. ఇప్పుడు 200 అయితే ఉన్నాయి కౌజులు. గుడ్లు పెడుతున్నాయి. చీమకోళ్ళు కూడా గుడ్లు పెడుతున్నాయి. నాటుకోళ్ళు కూడా గుడ్లు పెడుతున్నాయి.
అంటే గుడ్లు మీరు ఎట్లా చేతులతో తీస్తారా? నాటుకోళ్ళతో ఇంక్యుబేటర్ ఉందా?
మనకు ఇంక్యుబేటర్ ఉంది. ఇంక్యుబేటర్ ఉంది. 1200 గుడ్లు పడతాయి దాంట్లో. మనకు బ్యాచ్‌కి ఒక 300, 400 వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుంటాము.
మన దగ్గర.
ఇప్పుడు నాటుకోళ్ళు అంటే మనకు
నాటుకోళ్ళు అంటే మన ఊర్లో నాటు కాదండి, ఇది సొనాలి నాటుకోళ్ళు అనే ఒక రకం.
సోనాలి జాతి రకం. అంటే జత ఎట్లా అమ్ముతారు ఇవి?
ఈ నాటుకోళ్ళు అయితే 400 కేజీ అమ్ముతున్నామండి. రీటైల్గా అయితే 350 అట్లా ఇస్తున్నాము.
ఇప్పుడు ఇక్కడ మీ కాడికొచ్చి
సారీ, హోల్సేల్గా అయితే 350 ఇస్తున్నాము, రీటైల్గా అయితే 400 అమ్ముతున్నాము.
కొనుక్కపోతారా ఎట్లా? మీరు మా చికెన్ షాప్లోకి వేస్తారా ఇవి?
చికెన్ షాప్లోకి వేస్తాము, మన దగ్గరకు వచ్చి కూడా కొనకపోతారు. ఇప్పుడు రోడ్డుకు పక్కనే ఉంది కాబట్టి ఆ బోర్డు చూసి కూడా చాలా మంది వస్తుంటారు. ఇక్కడ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కానివ్వండి, దారిలో మెయిన్ రోడ్ కాబట్టి దారిలో వెళ్తున్న వాళ్ళు కానివ్వండి వచ్చి తీసుకెళ్తుంటారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటే షెడ్లో ఈ నాటుకోళ్ళు, సీమకోళ్ళు, ఇవి మళ్ళీ కౌజు పిట్టలు పెంచుతారు కదా, అంటే వీళ్ళకి దీంట్లోకి ఏమైనా ఈ పరంగా అన్నీ ఒక దాంట్లో పెడితే డిసీజు వ్యాధులు ఇట్లా వస్తాయి అట్లా ఏమన్నా?
అంటే ఎప్పటికప్పుడు క్లీన్గా పెట్టుకుంటామండి షెడ్డు. ఇంకోటి ఏంటంటే మనకు కొంచెం ప్లేస్, షెడ్ నిర్మాణానికి కొంచెం ప్లేస్ తక్కువ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి ఉంది. తర్వాత ఏంటంటే కొంచెం పెద్దగా పెంచుతున్నాం. పెంచిన తర్వాత కౌన్స్ పిట్టలు, నాటుకోళ్ళు, చీమకోళ్ళు సపరేట్ సపరేట్ చేస్తాం అన్నట్టు.
ఇప్పుడు ఈ అన్ని కోళ్ళు షెడ్యూల్నే ఉంటాయా లేకపోతే మీరు బయటకు వదులుతారా?
లేదు, బయటకు వదులుతున్నాం. ఇప్పుడు మనం అరెకరము తీసుకున్నాము, అరెకరంలో బయటకు వదిలేస్తుంటాం, రోజు తిరుగుతుంటాయి అన్నట్టు బయట.
అంటే ఉదయం ఎన్ని గంటలకు వదులుతారు, మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకు?
ఉదయం మనము 7 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం 7, 8 దాకా బయటనే తిరుగుతుంటాయి.
ఇప్పుడు పుంజు వేరే రేటు ఉంటుందా, పుంజు పెట్ట వేరే రేటు?
ఇప్పుడు మనమైతే రెండు కలిపి అమ్ముతున్నాం, పుంజు పెట్ట ఒకటే రేట్ అమ్ముతున్నాము, 400 రూపాయలు లెక్క.
400. ఈ మన ఈ సీమకోళ్ళు ఎట్లా అమ్ముతారు?
చీమకోళ్ళు 550 రూపాయలు కేజీ అమ్ముతున్నామండి. చీమకోడి గుడ్డు 25 రూపాయలకు ఒకటి, నాటుకోడి గుడ్డు అయితే 12 రూపాయల నుంచి 15 రూపాయలు అట్లా అమ్ముతున్నాము. కౌన్సిల్ అంటే మనం పిల్లలు అమ్ముతున్నాము, పిల్లలు 10 రూపాయలకు ఒక పిల్ల.
ఈ కౌజు పిట్టలు?
కౌన్సు పిట్టలు అవి జత పెద్ద అయితే జత 150 రూపాయలు, హోల్సేల్గా వేస్తే 120 రూపాయలు అట్లా ఇస్తున్నాము.
ఈ కౌజు పిట్టలకు మంచి మార్కెటింగ్ ఉందా మనకాడ?
మన సైడ్ మంచిగానే ఉందండి మార్కెట్, మన సైడ్ మంచిగానే ఉంది.
అయితే గతంలో మీరు పిల్లలు వేరే కాయని తెచ్చిర్రు, ఇప్పుడైతే ఇంక్యుబేటర్ ఉంది కాబట్టి అన్నీ ఇక్కడి నుంచేనా?
మన దగ్గరే అవుతున్నాయి.
అంటే మీకు నెలకు అంటే ఎన్ని రోజు ఎన్ని గుడ్లు వస్తాయి?
రోజు ఇప్పుడు మనకైతే నాటుకోడి ఒక 30-35 గుడ్లు వస్తున్నాయి, చీమకోడి ఒక 30 గుడ్ల దాకా వస్తున్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇంకా పెట్టెలు ఉన్నాయి కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది గుడ్లు. మనం ఏంటంటే ఒక 200-300 ఒక బ్యాచ్కి ఒక 200-300 పిల్లలు వచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నాం.
ఈ కోళ్ళకు ఏమన్నా వ్యాధులు వస్తున్నాయా?
వస్తాయండి, కామన్గా వస్తూనే ఉంటాయి వ్యాధులు అనేవి వస్తూనే ఉంటాయి. దాని తగ్గట్టుగా మెడిసిన్ వాడాలి, షెడ్యూల్ నీట్గా పెట్టుకోవాలి. రావనేది ఏది ఉండదు, సీజన్లు బట్టి వస్తూనే ఉంటాయి రోగాలన్నీ.
ఈ షెడ్డుని ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తారు?
మేము ఒక 2-3 రోజులకు ఒకసారి క్లీన్ చేస్తుంటామండి. మామూలుగా ఈ బయో బూస్టర్ స్ప్రేలు గిట్లా కొడుతుంటాము. దానివల్ల ఏంటంటే కొంచెం వైరస్ రాకుండా కాపాడుతుంటుంది, క్లీన్గా ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు మామూలుగా ఈ కోళ్ళ వేస్టేజ్ మొత్తం మళ్ళీ ఎరువుకు అమ్ముతారా ఎట్లా మీరు?
ప్రస్తుతానికైతే ఏం అమ్మలేదు, ఒక పక్కన పోసేస్తున్నాము.
ఇంకోటేందంటే ఇప్పుడు మనం ఒకటి బీఎస్ఎఫ్ పురుగులని సాకుతున్నాము.
హుహు.
వాటికేందంటే ఈ కోళ్ళ పెంట వాటికి యూజ్ అయితదది.
హుహు.
వేస్ట్ ఏం కాదన్నట్టు. ఇంకోటి
అంటే మొత్తం ఇప్పుడు కోళ్ళకు దాన మొత్తం పురుగులే వాడతారా? ఇంకేమన్నా వేస్తారా?
పురుగులు, మన కూరగాయలు, మొక్కజొన్నేస్తాము.
హ్మ్. హ్మ్.
సన్నది పరం నూక దొరుకుతది చూడండి. అది. అంటే కొంచెం అన్నీ అవి కొన్ని, అవి కొన్ని మిక్సింగ్ చేసేస్తే ఏందంటే కొంచెం ప్రోటీన్, కాల్షియం, ఐరన్ అన్నీ సమతుల్యంగా దొరుకుతాయి కాబట్టి అన్నీ అలా ఏస్తామంట ఒక 4, 5 రకాలుగా.
హ్మ్. అంటే బిఎస్ఎఫ్ ఏం పురుగులవి?
బ్లాక్ సోల్జర్ ఫ్లై అని ఉంటదండి.
ఆ! అంటే దానా ఖర్చొస్తదని అది పెడుతుర్రా? ఎట్లా మరి?
అది ఏయడం వల్ల గూడా కోళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏందంటే మనకు దానా ఖర్చు తగ్గుతది.
హ్మ్.
ప్లస్సు కోళ్ళు గూడా హెల్తీగుంటాయి కొంచెం.
హ్మ్. అంటే మనకు ఏం కాదా? ఆ పురుగులు పెట్టి ఆ!
ఏం ఏం కాదండి. అది వేస్టేజ్‌నంతా తీసుకొని అది ప్రోటీన్‌గా కన్వర్ట్ చేస్తదన్నట్టు.
హుహు.
ఏం కాదు. దానివల్ల కోళ్ళకి ఎలాంటి ఇబ్బందేం కాదు.
హ్మ్. సో, సరాసరిగా మీ ఆదాయం ఎంతుంటుంది నెలకు? ఖర్చులు పోను.
నెలకొచ్చేసండి ఖర్చులు పోను ఒక 30,000 నుంచి 40,000 వరకు వస్తుందండి ఇప్పుడు.
హ్మ్. అంటే చెరి 30, 40 వేలా ఇద్దరు కలిసా?
లేదండి. మొత్తం టోటల్‌గా 30,000 నుంచి 40,000 మధ్యలో వస్తుంది.
ఆ!
ఇంకా పెరిగితే పెరగొచ్చు కానీ ప్రస్తుతానికైతే మనకొచ్చే ఇన్‌కమ్ అయితే 30,000 నుంచి 40,000 మధ్యలో వస్తుంది నెలకి.
హ్మ్.
మా ఖర్చులు పోను.
ఖర్చులు పోను.
ఆ!
అంటే మీరిద్దరే చేస్తారా? ఎవరన్నా పనోళ్ళు పెడతారా?
ఎవరు లేరండి. మేమిద్దరమే.
మీ ఇద్దరే.
ఆ!
మీరు గతంలో నల్గొండలో సొంత ఇంట్ల కడక్నాథ్ కోళ్ళు పెట్టిర్రు కదా!
అవునండి.
మరి అయి తీసేసినట్టుంది కదా?
అక్కడ ఏందంటే మనకు ప్లేస్ తక్కువుండే.
హ్మ్.
మనకు ఫ్రీ రేంజ్‌లో పెంచితే ఇంకా మార్కెట్ బావుంటది అన్న ఉద్దేశంతోటి కొంచెం కోళ్ళు గూడా ఎక్కువ ఇష్టపడతారన్న ఉద్దేశంతోటి మనకు ఒక అర ఎకరం లీజుకి తీసుకొని ఇక్కడ ప్లాన్ చేసినాము.
హుహు. అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్టింగ్‌ల కడక్నాథ్ పెట్టిర్రుగా. అంటే మనకయి మార్కెటింగ్ లేదా ఎట్లా అది?
కడక్నాథ్ అనేది కొంచెం మార్కెట్ తక్కువుంటదండి. ఇప్పుడు నాటుకోళ్ళంటే ఎక్కడైనా సేల్ అయితాయి.
హ్మ్.
కడక్నాథ్ ఏందంటే మన సైడు కొంతమంది ఇప్పుడు ఇక్కడ మన చుట్టుపక్కల పల్లెటూర్లున్నాయి.
హ్మ్.
వాళ్ళకేందంటే దాని గురించి అవగాహన ఉండదు.
హ్మ్.
ఎవరైనా దాని గురించి తెలిసిన వాళ్ళైతే తీసుకుంటరు.
హ్మ్.
అంటే ఫాస్ట్‌గా మూవింగ్ లేదన్నట్టు మన సైడు.
ఆహా!
దానివల్ల నాటుకోళ్ళు, చీమకోళ్ళు ఇవి ఎంచుకోవడం జరిగిందన్నట్టు. అంటే ఒకటే కాకుండా 4 రకాలుగా ఉంటే ఏందంటే ఏదో ఒకటి మనకు సేల్ నడుస్తదన్న ఉద్దేశంతోటి ఇవన్నీ పెట్టినాం.
ఆహా! అంటే మరి చీమకోళ్ళకుందా మనకాడ మార్కెటింగు?
చీమకోళ్ళకుంది.
ఆ!
చీమకోళ్ళు పిల్లలు గాని, గుడ్లు గాని అన్నీ సేల్ అయితుంటాయి. ఇప్పుడు తోటలలో గానియండి, ఇట్లా షెడ్‌లల్లో పెంచుకోవడానికి చాలా వరకు తీసుకెళ్తుంటారు.
హ్మ్. హుహు.
చీమకోళ్ళు కూడా మంచిగానే ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర.
ఇప్పుడు ఒరిజినల్ మన నాటుకోళ్ళు అని మనకాయి దొరుకుతలేవా?
అంటే మా ఒరిజినల్ నాటనేది మన కాడే ఒక్క దగ్గర దొరకవండి ఫస్టు.
ఆహా!
అక్కడిక్కడ కలెక్ట్ చేసినా ఏమైతదంటే దానివల్ల కూడా రోగాలొచ్చే అవకాశాలుంటాయి. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి చేంజ్ అయ్యే వరకు రోగాలొచ్చే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి, ఒక దగ్గర 200, 300 కోళ్ళు దొరికే పరిస్థితి లేదు కాబట్టి, ఆటి మీద ఎక్కువ ఫోకస్ చేసినా ఉపయోగం లేదన్న ఉద్దేశంతోటి ఇవి సోనాలి పెట్టుకున్నాం.
హ్మ్. హుహు. హుహు.
ఇప్పుడు ప్లేసు కోళ్ళకు తిరుగుతందుకు ఖాళీ ప్లేసు బయట వదిలిపెడితే మంచిగానే ఉంది. అంటే ఈ షెడ్డు సరిపోనట్టు కొడుతుంది ఈ కోళ్ళకి ఇప్పుడున్న.
అదే ఇప్పుడు మనం ఏంటంటే కొంచెం పొడిగిస్తున్నాము.
హ్మ్.
ఇప్పుడు షెడ్ సరిపోతలేదన్న ఉద్దేశంతో కొంచెం పొడిగించి వాటిని సపరేట్ సపరేట్, చీమ కోళ్ళు సపరేటు, నాటుకోళ్ళు సపరేటు, ప్లస్ కౌన్సిల్ సపరేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే కొన్ని తక్కువ ఉండే, ఇప్పుడు ఏంది మనకు కోళ్ళు పెరిగినాయి కాబట్టి, పెరుగుతున్నాయి, గుడ్లు పెడుతున్నాయి, పిల్లలు చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు షెడ్ సరిపోతలేదు అనే ఉద్దేశంతో ఎక్స్టెండ్ చేస్తున్నాం, ఇంకా పెంచుతున్నాం.
హ్మ్. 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 హుహు. అంటే ఇప్పుడు నాటుకోళ్ళ పెంపకం వలన మంచి ఉపాధి అయితే లభిస్తుంది మీకు. వేరే హ్మ్.
ఉపాధి ఉందండి, ఉపాధి ఉంది. మనమే చేసుకుంటే మంచి లాభం ఉంటుంది.
హ్మ్.
కానీ లక్షలు వస్తాయి, 2 లక్షలు వస్తాయి అనేది అయితే అది ఉండదు.
హ్మ్.
ఒకేసారి వచ్చే ఇన్కమ్ కాదు అది.
కాదు.
డెవలప్ చేసుకుంటే డెవలప్ చేసుకుంటే సంవత్సరం పట్టొచ్చు, 2 సంవత్సరాలు పట్టొచ్చు, వస్తుంది ఇన్కమ్ అయితే వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్.
దాన్ని కాపాడుకుంటూ మంచిగా చేసుకుంటే వస్తుంది.
హ్మ్.
పెట్టంగానే 1,00,000 రూపాయలు వస్తాయి అనేది అయితే లేదు.
హ్మ్.
మనకి ఇప్పుడు మేము సంవత్సరంన్నర అవుతుంది.
హ్మ్.
ఫస్ట్ స్టార్టింగ్లో 5-10 వేలు కూడా చూసినాము.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే 30,000 40,000 మధ్యలో వస్తుంది.
హ్మ్.
ఇంకా పెంచే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు ఈ నాటుకోళ్ళకు అంటే ఏ సమయం అంటే ఏ కాలంలో ఎక్కువ డిమాండ్ ఉంటది?
మనకు ఏ కాలం అనేది ఏం లేదండి, సమ్మర్లో ఎక్కువ పోతుంటాయి.
హ్మ్.
ఏ కాలం అనేది ఏం లేదు, అన్ని కాలాలలో నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాటుకోళ్ళు అనేవి ప్రతి శనివారం ఆదివారము కటింగ్కి వెళ్తూనే ఉంటాయి కాబట్టి నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. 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 అంటే మీరు కేజీ అంటే ఒక వెయిట్ కేజీగా నుంచి స్టార్ట్ చేస్తారా అమ్మడం ఎట్లా?
కేజీ వెయిట్ పైన నుంచేనండి.
హ్మ్.
కేజీ, కేజీ బావు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తాం.
ఒక కేజీ వెయిట్ రావడానికి నాటుకోళ్ళకి అంటే ఎంత ఎంత సమయం, ఎన్ని నెలలు పడతది మామూలుగా?
4 నెలలు పడుతుందండి.
4 నెలలు.
4 నెలలు, 4 నెలల 15 రోజులు.
ఈ చీమ కోళ్ళకు?
చీమకోళ్ళకు ఒక 5 నెలలు పడుతుందండి.
హుహు. ఇప్పుడు కౌజు పిట్టలు పెంచుతున్నారు కదా! అంటే దాంట్లోను ఎప్పటి నుంచి అమ్ముతారు అవి?
అవి ఒక నెల, నెల 15 రోజుల్లో కటింగ్ స్టేజ్కి వచ్చేస్తాయి. అవి ఏంటంటే ఒక 180 గ్రాముల నుంచి 250 గ్రాముల దాకా అవుతుంది.
హ్మ్. హ్మ్.
180 గ్రాముల నుంచే కటింగ్కి స్టార్ట్ అవుతుంది అన్నట్టు అది.
హుహు. కొన్ని బాతులు కూడా పెంచుతున్నట్టుందిగా?
బాతులు కూడా ఉన్నాయండి, బాతులు కూడా ఉన్నాయి.
హ్మ్.
అవి పెద్ద బాతులు ఒక 2.5-3 కిలోలు అవుతుంది అది.
హ్మ్. హ్మ్.
అవి వచ్చేసి జత లెక్క 1500 జత అమ్ముతున్నాం. పిల్లలు అయితేనేమో ఒకరోజు పిల్ల అయితే 50 రూపాయలు, 60 రూపాయలు అట్లా, కొంచెం స్టేజ్ని బట్టి వాటిని అమ్ముతున్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఇది లీజుకి తీసుకుర్రు కదా! సంవత్సరానికి ఎంత కడతారు మీరు లీజు?
ఇప్పుడు సంవత్సరానికి ఇది 24,000 కడుతున్నాము.
హ్మ్.
అంటే నెలకు ఒక 2,000 అట్లా పడుతుంది.
హ్మ్.
కరెంటు బిల్లు అవి ఇవి కలిపి ఒక 5,000 దాకా వస్తుందండి మెయింటెనెన్స్.
ఆహా!
ఇక దానా ఖర్చులు అంటే దానా ఖర్చులు పోనే మన ఇన్కమ్ వస్తుంది.
హ్మ్.
కౌంటర్ అయితే వస్తుంది, ఒక 1,00,000 రూపాయల నుంచి 1,50,000 మధ్యలో కౌంటర్ వస్తుంది.
ఆహా!
మన ఇన్కమ్ మనకు మిలిగేది అందులో లాభం ఏంటంటే ఒక 30,000 నుంచి 40,000 వరకు ఉంటుంది.
హ్మ్. నాటుకోళ్ళ పెంపకం సంబంధించి మనకు సురేషు, మహేష్ మనకు వివరించడం జరిగింది. ఈ నాటుకోళ్ళ పెంపకం ద్వారా ఉపాధి, యువతకు మంచి ఉపాధి లభిస్తుందని వీళ్ళు చెప్తున్నారు. నమస్తే అండి. sagu raithubadi ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే.
మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
కొంచెం గట్ట వస్తే అది డౌన్లోకి ఉంది కాబట్టి అవి వద్దులే, నా డ్యామేజ్
హ్మ్.
అంటే.
బిఎస్ఎఫ్ పురుగులు ఇవి.
BSF black soldier fly.
హ్మ్. అంటే ఇప్పుడు మనకేమన్నా ఇప్పుడు కోళ్ళు ఇవి తింటున్నాయి కదా! ఇప్పుడు మనకేమన్నా హానికరమా ఇవి?
లేదండి, అది ఏంటంటే వేస్టేజ్ అంతా తీసుకొని ప్రోటీన్గా కన్వర్ట్ చేస్తుంది అన్నట్టు.
ఆ! హ్మ్. హుహు. హ్మ్.
మా కోళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అంటే మీరు ప్రధానంగా ఏమేస్తుర్రు ఈ కోళ్ళకు దానా?
కోళ్ళకు దాన మామూలుగా ఈ మొక్కజొన్న,
ఆ!
చీర అంటారు కదా, సన్న నూక పరం, పరం వేస్తున్నాము.
ఆ! హ్మ్.
ఇక కూరగాయలు వేస్తున్నాము,
అంటే వేస్టేజ్ కూరగాయలు.
వేస్టేజ్ కూరగాయలు ప్లస్ ఈ పురుగులు, బ్లాక్ సోల్జర్ పురుగులు వేస్తున్నామండి.
హ్మ్. హుహు. అంటే ఇప్పుడు ఎన్నున్నాయి షెడ్‌ల కోళ్ళు?
ఉంటాయండి ఒక 400-500 దాకా ఉంటాయి, చిన్నవి పెద్దవి కలిపి.
హుహు. సీమ కోళ్ళు?
చీమకోళ్ళు ఒక 100 దాకా ఉంటాయి.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ నాటుకోళ్ళు ఏం రేట్ అమ్ముతారు? సీమ కోళ్ళు ఏం రేట్ అమ్ముతారు?
నాటుకోళ్ళు 400 రూపాయలు అమ్ముతున్నాము.
హ్మ్.
చీమకోడి 550 రూపాయలు అమ్ముతున్నాము.
550. అంటే ఇప్పుడు బోనాల పండుగ గిరాకుందా బాగా?
మంచిగానే ఉందండి ఇప్పుడు.
హుహు. అంటే మామూలు టైంలో మీ కాడికే వచ్చి కొనుక్కపోతారా? అంటే మీరు ఇప్పుడు ఈ ఉన్నాయి చికెన్ సెంటర్‌లు ఉన్నాయి చూడు, వాళ్ళకేస్తారా? ఎట్లా అమ్ముతారు?
చికెన్ సెంటర్లో కూడా వేస్తాము, ప్లస్ రిటైల్గా కూడా అమ్ముతాము.